హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఇడ్లీలోకి దోశల్లోకి టేస్టీగా ఉండే కారప్పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వేడివేడి ఇడ్లీల్లోకి కొద్దిగా కారప్పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఈ ఇడ్లీలు చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. అలాగే ఈ కారప్పొడి రైస్లో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండి కారప్పొడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక దీనిలోకి ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 50 గ్రాముల వరకు ఎండుమిర్చి వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి స్పైసీని బట్టి చూసి వేసుకోండి. ఎండుమిరపకాయలు కొంచెం ఘాటుగా ఉంటే తగ్గించి వేసుకోండి. ముందుగా ఎండుమిరపకాయలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లోనైతేనే బాగా వేగుతాయి. ఎండుమిరపకాయలు బాగా రంగు కూడా మారాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టుతో ఉన్న మినప్పప్పు వేసుకున్నానండి. మీరు కావాలంటే గుండ్లు పప్పు కూడా వేసుకోవచ్చు. పప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. పప్పు బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు ధనియాలు వేసుకోవాలి. అంటే నేను ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు తీసుకున్నాను. దీనిలో ధనియాలు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగితేనే కారపొడి టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి బాగా దోరగా వేయించుకోవాలి. ఇది చూసారు కదా, ఇక్కడ అవన్నీ కూడా బాగా వేగాయండి, రంగు మారిపోయాయి. కాబట్టి నేను ఇక్కడ దీనిలోకి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది కారపొడి. కాబట్టి చింతపండు కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా బాగా వేయించుకోవాలండి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్యాన్లో ఉంటే మాడిపోతాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. ముందుగా జార్లోకి మనం వేయించుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని వేసి మిక్సర్ జార్లోకి ఒకసారి ఒక పల్స్ 2-3 పల్సులు ఇచ్చి ఆపేసిన తర్వాత మనం వేయించుకున్న ధనియాలు, మినపప్పు అన్నీ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కళ్ళుప్పు వేశాను. మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక వెల్లుల్లిపాయ తీసుకుని దాని నుంచి వలిచిన పాయలు వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా స్పూన్ తోటి బాగా కలిపేసి 1-2 సార్లు బాగా పల్స్ ఇస్తూ ఆపుతూ గ్రైండ్ చేసుకుంటే మనకి కారపొడి అనేది తయారైపోతుంది.
ఉప్పు సరిపోకపోతే చూసి ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇడ్లీలోకి సర్వ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ recipe నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.